నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. మీ ఇన్కమ్ ట్యాక్సిబుల్ ఇన్కమ్ కన్నా తక్కువగా ఉందని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయట్లేదా? ఒకవేళ ఫైల్ చేసిన తక్కువగా ఇన్కమ్ రిపోర్ట్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది తమ ఇన్కమ్ ట్యాక్సిబుల్ ఇన్కమ్ కన్నా తక్కువగా ఉందని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయరు. ఒకవేళ ఫైల్ చేసిన వాళ్ళు ఆ సంవత్సరంలోని ఇన్వెస్ట్మెంట్ను, వాళ్ళ ఎక్స్పెండిచర్ని దృష్టిలో పెట్టుకోకుండా ఇన్కమ్ని తక్కువగా కానీ లేదా తప్పుగా కానీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో రిపోర్ట్ చేస్తుంటారు. అందువల్ల డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి నోటీసులు వచ్చే అవకాశం ఉంది. డిపార్ట్మెంట్ నుంచి మీకు నోటీసులు రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి మనం ఇప్పుడు చర్చిద్దాం. ఒకటి, మీ క్రెడిట్ కార్డ్ పేమెంట్లు ఆ సంవత్సరంలో క్యాష్లో 1 లక్ష రూపాయల కన్నా ఎక్కువగా ఉండడం, చెక్కులోను లేదా డిజిటల్ రూపంలోనూ చేసినట్లయితే 10 లక్షల కన్నా ఎక్కువగా ఉండడం. రెండు, మీరు సంవత్సరం మొత్తంలో మీ అన్ని బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ 10 లక్షల కన్నా ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడం. మూడు, మీ ఫారెన్ టూర్లో 2 లక్షల కన్నా ఎక్కువ ఎక్స్పెండిచర్ను చేయడం. నాలుగు, మీరు స్థిరాస్తులని 35 లక్షల కన్నా ఎక్కువగా కొనడం కానీ అమ్మడం కానీ చేయడం. ఈ కారణాలు మీకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు నోటీసులు పంపించడానికి సరిపోతాయి. అయితే మరి మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తున్నప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్స్ని, ఎక్స్పెండిచర్ని దృష్టిలో పెట్టుకుని మీ ఇన్కమ్ని జాగ్రత్తగా రిటర్న్స్లో రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ సైట్లో ఉండే 26AS అనే స్టేట్మెంట్ని మీ ఎక్స్పెండిచరు, ఇన్వెస్ట్మెంట్స్, ఇన్కమ్స్ తోటి సరిచూసుకుని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని ఫైల్ చేసినట్లయితే ఎటువంటి సమస్యలు ఉండవు. Thank you.